అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు గాజుల గౌరి నోము కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక యువతి అడవిలో ఒంటరిగా కూర్చుని దుఃఖిస్తూ ఉన్నది. పార్వతీ పరమేశ్వరులు ఆ చిన్నదానిని చూసి జాలిపడి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, నీకొచ్చిన కష్టం ఏమిటి అని ప్రశ్నించారు. దానికి ఆమె, ఓ ఆదిదేవులారా, నా కష్టం ఏమని చెప్పను. నాతో మీ వలె ఆప్యాయంగా మాట్లాడిన వారెవ్వరూ లేరు. నేను పుట్టినది లగాయితు నాతో ఇంత ఆత్మీయంగా ప్రేమగా ఎవ్వరూ మాట్లాడలేదు. పుట్టింటి వారు గాని అత్తింటి వారు గాని ఇరుగు పొరుగు వారు గాని నన్ను చూచి చిరాకు పడడం, చిటపటలాడడం, కోపగించుకోవడం తప్ప నన్ను ఆదరించేవారే లేరు. ఇంక నేను వారి మధ్య బతకలేక అడవుల పాలై తిరుగుతున్నాను అని భోరు భోరున విలపించింది. ఆ మాటలకి పార్వతీదేవి ఆమెతో, నువ్వు గత జన్మలో గాజుల గౌరీనోము నోచి ఖర్చుకు వెనకాడి నోములో ముఖ్యమైన గాజులను సమకూర్చలేకపోతివి, పేరంటాళ్లకు గాజులు తొడగలేకపోతివి. అందువల్ల నువ్వు అందరి ద్వేషమునకి పాత్రురాలైతివి. ఆ నిర్లక్ష్యం కారణంగా నువ్వీనాడు అందరి కోపానికి గురైతివి, ఆనందమునకి దూరమైతివి. ఇప్పుడైనా నువ్వు గాజుల గౌరీనోముని భక్తి శ్రద్ధలతో నోచి పేరంటాళ్లకు గాజులు తొడిగి వారిని ఆనందపరిచినచో నువ్వు అందరి ఇష్టాన్ని పొందగల దానవవుతావు అని చెప్పింది. ఆమె మాట ప్రకారము ఆ యువతి గాజుల గౌరీనోమును అత్యంత భక్తి శ్రద్ధలతో చేసి పేరంటాళ్లకి గాజులు తొడిగింది. అందరి ప్రేమాభిమానాలు పొంది సుఖంగా ఉన్నది.